అందరికీ నమస్కారం అండి. జగద్గురు శ్రీకృష్ణ ఛానల్కి స్వాగతం. ఈరోజు భాద్రపద మాసపు శుక్రవారం. ఈరోజు వినాయకుడికి, మనకు విఘ్నాలు తొలగించేటువంటి విఘ్నేశ్వరునికి వాహనంగా మూషికం ఎలా వచ్చింది, ఎలా ఆయనకు వాహనంగా మారింది అనే విషయం గురించి పూర్తిగా తెలుసుకుందాం. ఈ కథను భక్తి శ్రద్ధలతో విన్నవారికి సకల శుభాలు లభిస్తాయి. ఒకనాడు నారద మహర్షి త్రిమూర్తులను దర్శించాలని ఆకాశ మార్గాన బయలుదేరాడు. ముందుగా వినాయకుణ్ణి దర్శించాడు. రండి నారద మునీంద్ర అంటూ మర్యాదపూర్వకంగా ఆహ్వానించాడు గణపతి. నారాయణ నారాయణ అంటూ నారద మహర్షి వచ్చాడు. అభివాదములు వినాయక అన్నాడు నారద మునీంద్రుడు. వినాయకుడు కూడా మర్యాదపూర్వకంగా అభివాదములు చేశాడు. ఆసీనులు కండి మునీంద్ర అంటూ నారద మహర్షిని కూర్చునేందుకు ఆసనం చూపించాడు. వినాయకుడు చూపించిన ఆసనం పైన కూర్చున్నాడు నారదుడు. మళ్ళీ ఏదైనా కలహభోజనం కోసం వచ్చారా మునీంద్ర అనగా వినాయకుడు, నారాయణ నారాయణ, నన్ను చూస్తే చాలు అందరూ ఇలానే అడుగుతారు. నేనేమో అన్ని లోకాల లోక కళ్యాణం కోసం చేస్తానని తెలిసి కూడా నన్ను ఇలా అంటూ ఉంటారు అని నారద మహర్షి నవ్వుతూ అన్నాడు. ఇంతలో భక్తుల సందర్శనార్థం వెళ్ళిన శివపార్వతులిద్దరూ వచ్చారు. శివపార్వతులకు అభివాదములు అంటూ లేచి నిల్చుని అభివాదం చేశాడు నారద మహర్షి. వినాయకుడు కూడా లేచి తమ తల్లిదండ్రులకు నమస్కరించి ఆశీస్సులను తీసుకున్నాడు. శివపార్వతులిద్దరూ తమ హర్షాన్ని తెలియజేశారు. మాతాపితలారా, మీరు కూడా ఆసీనులు కండి అని వినాయకుడు తల్లిదండ్రులకు వినమ్రంగా ఆసనాలను చూపించాడు. వినాయకుడికి తమపై గల భక్తి శ్రద్ధలకు మురిసిపోయారు శివపార్వతులు. తాము కూడా ఆసీనులయ్యారు. ఏంటి విశేషాలు నారద మునీంద్ర అంటూ నారద మహర్షిని అడిగాడు శివుడు. నా దగ్గర ఏమున్నాయి స్వామి విశేషాలు? ఈ మధ్య వినాయక చవితికి గణేశుడు భూలోకం వెళ్ళి 11 రోజుల దాకా భక్తులు సమర్పించిన కుడుములు, ఉండ్రాళ్ళు, లడ్డులు, రకరకాల పిండి వంటలు, పండ్లు, ఫలహారాలు తిని వచ్చాడు కదా, అతన్నే అడగండి, బోలెడు విశేషాలు చెబుతాడు అంటూ వినాయకుణ్ణి చూపించాడు నారదుడు నవ్వుతూ. మాతా, ఈ నారద మహర్షి వెళ్ళాక నాకు బాగా దిష్టి తీసేయి నవ్వుతూ హాస్యంగా పార్వతీదేవితో చెప్తాడు వినాయకుడు. ఆది దంపతులిద్దరూ హాయిగా నవ్వేశారు. నారద మహర్షి ఊరికే లోపలికి బయటకు తిరుగుతున్న మూషికాసురుణ్ణి గమనించాడు. తమతో ఏదో చెప్పాలని ప్రయత్నిస్తున్నట్లు అనిపించింది. ఏంటి మూషికాసుర, ఏదో చెప్పాలని చూస్తూ మళ్ళీ తటపటాయిస్తున్నావు అన్నాడు నారద మహర్షి. మూషికాసుర ఇలారా అంది పార్వతీదేవి. మూషికుడు వచ్చి మొహమాట పడుతూ నిల్చున్నాడు. మూషిక, నువ్వు ఏం చెప్పాలనుకుంటున్నావు? గణపతి మూషికుణ్ణి అడుగుతాడు. అలా సిగ్గుపడుతున్నాడంటే పెళ్లి మీద గాలి మళ్ళినట్టుంది మూషికునికి అన్నాడు నారద మహర్షి నవ్వుతూ. అవునా మూషిక అన్నాడు గణేశుడు. అవును ప్రభు, గబుక్కున అనేశాడు మూషికుడు. అన్నాక తొందరపడ్డానా అనుకున్నాడు మూషికుడు. లేదు, ఇప్పుడు చెప్పలేకపోతే ఇంకెప్పుడు చెప్పలేను అనుకున్నాడు మళ్ళీ. అక్కడ ఉన్న అందరూ ముందు ఆశ్చర్యపోయారు. తర్వాత గట్టిగా నవ్వేశారు. ఈ వింత కోరిక నీకెందుకు కలిగింది మూషికాసురా? నారదుడి ప్రశ్నకు మూషికుడి మొహం చిన్నబోయింది. నాది వింత కోరికట. ఈయన బ్రహ్మచారిగా ఉన్నంత మాత్రాన అందరూ తనలానే ఉండాలని కోరుకుంటున్నాడేమో. పళ్ళు కొరుక్కుంటున్నాడు మూషికుడు. ఇంతకీ గణేశుడు నా పెళ్ళికి అనుమతి ఇస్తాడో లేదో అని విచారపడ్డాడు మూషికుడు. శివపార్వతులిద్దరూ గణేశుడికి సైగ చేశారు ఒప్పుకోమన్నట్లు. గణేశుడు తల వకించాడు. సరే మూషికాసురా, నీ పెళ్ళికి నేను ఒప్పుకుంటున్నాను అన్నాడు వినాయకుడు. మూషికునికి ఎగిరి గంతేసినంత ఆనందం కలిగింది. కానీ ఒక్క షరతు. ఏంటి ప్రభు? మళ్ళీ నిరుత్సాహపడిపోయాడు మూషికుడు. మూషికుడి నిరుత్సాహానికి శివపార్వతులు నారదుడికి నవ్వొస్తుంది. భయపడకు మూషిక అన్నాడు వినాయకుడు. మూషికుడు మౌనంగా గణేశుడు ఏం చెప్తాడో అని చూశాడు. నువ్వు భూలోకం వెళ్ళు. అక్కడ మూషిక జాతిలో నీకు నచ్చిన మూషికాన్ని పెళ్లి చేసుకో. కానీ నువ్వు నా పేరు ఎక్కడా వాడకూడదు. ఇదే నా షరతు అన్నాడు వినాయకుడు. ఏమిటి, మూషిక జాతిలో చేసుకోవాలా? అప్పుడు అర్థమైంది మూషికుడికి నారద మహర్షి తనది వింత కోరిక అని ఎందుకన్నాడో. ముందు గంధర్వునిగా ఉన్నాడు. ఆదిపరాశక్తి చేతిలో ఉన్న అమృతం మూషిక రూపంలో దొంగచాటుగా తాగడంతో ఆదిపరాశక్తి మూషికాసురుడనే రాక్షసుడుగా ఉండమని శపిస్తుంది. ఆ తర్వాత వినాయకుడు తన దంతంతో మూషికాసురుడిని చంపబోతాడు. అప్పుడు మూషికుని భార్య ప్రియంవద తన భర్తను చంపవద్దని పార్వతీదేవిని వేడుకొనడంతో పార్వతీదేవి వినాయకుడి దంతానికి తన గాజును అడ్డువేస్తుంది. అప్పుడు వినాయకుడు తల్లిని, మాతా, నువ్వేమిటి దుష్టుడు రాక్షసుడు అయిన మూషికాసురుడిని చంపాలనుకుంటే నువ్వే అడ్డుపడతావా అని అడుగుతాడు. అప్పుడు ఆది పరాశక్తి ప్రత్యక్షమై మూషికాసురుడు అమృతం తాగి ఉన్నాడని, అతనికి చావు లేదని, మూషికుడిని మూషిక రూపంతో నీ వాహనంగా చేసుకోమని వినాయకుడిని కోరుతుంది. అప్పుడు వినాయకుడు మూషిక రూపంలో ఉన్న మూషికాసురుడిని తన వాహనంగా చేసుకున్నాడు. ఒకసారి తన గతమంతా గుర్తు చేసుకున్న మూషికుడు ఇప్పుడు గణేశుడు మూషిక జాతిని పెళ్లి చేసుకోమని చెప్పాడు. ఇది ఎలా సాధ్యం అనుకున్నాడు మూషికుడు. అయినా తనకు పెళ్లి చేసుకోవాలన్న ఆలోచన రావటం ఏమిటి? ఇందులో ఏమైనా మోసం ఉందా అనుకున్నాడు మూషికుడు. ఇదంతా నారద మహర్షి పని ఏమో అని అనుమానం వచ్చింది. నారదుడికి ఎప్పుడూ వినోదం ఉండాలి. తన వినోదం కోసం నన్ను వాడుకుంటున్నాడేమో అయ్యుండొచ్చు. నారదుడికి ఒకప్పుడు తను మూషికాసురుడుగా రాక్షసుడిగా ఉన్నప్పుడు దేవేంద్ర సభకు దుర్వాసముని వచ్చినప్పుడు తన మాయ చేత దుర్వాసుడిని అమర్యాదగా దేవేంద్రుడు మాట్లాడేలా చేశాడు. అప్పుడు దుర్వాసురుడు దేవేంద్రుణ్ణి శపించుతాడు. అది నారద మహర్షి గమనించి దేవేంద్రునికి చెబుతాడు. ఇది మనసులో పెట్టుకుని కూడా ఇలా చేసి ఉండొచ్చు నారద మహర్షి అనుకున్నాడు మూషికుడు. ఏమిటి మూషిక ఆలోచిస్తున్నావు? నారదుడు నవ్వుతూ అడిగాడు. మూషికుడు ఒకసారి తల ఎత్తి అందరి వైపు చూశాడు. అందరూ నవ్వుతూ చూస్తున్నారు అతని వైపు. పోనీ నాకు పెళ్ళి వద్దు, వెళ్ళను అని చెప్పనా? వద్దులే, ఒకసారి భూలోకంలో వెళ్ళి అక్కడ వింతలు విశేషాలు చూద్దాం అనుకున్నాడు మూషికుడు. శివపార్వతులిద్దరూ లోపలికి వెళ్ళిపోయారు. మూషికుడు మరొకసారి ఆలోచించి తన నిర్ణయానికి వచ్చాడు. భూలోకం వెళ్ళడానికి నిశ్చయించుకున్నాడు. నేను భూలోకం వెళ్తాను ప్రభు అన్న మూషికుడిని చూసి మంచిది వెళ్ళిరా అన్నాడు వినాయకుడు. మూషికుడు, ప్రభు నేను భూలోకంలో వెళ్ళేదెలా అని అడిగాడు. గణేశుడు నవ్వి, నువ్వు భూలోకం వెళ్ళాలి అంతే కదా అని తన చేత్తో అలా అంటాడు. మూషికుడు భూలోకంలో ఇలా దిగుతాడు. నారదుడు కూడా వినాయకుడి దగ్గర సెలవు తీసుకుని వైకుంఠం బయలుదేరాడు. నారాయణ నారాయణ అంటూ వైకుంఠంలో దిగుతాడు నారదుడు. రారా నారద అంటూ ఆహ్వానించాడు విష్ణుమూర్తి. నారదుడు విష్ణుమూర్తికి లక్ష్మీదేవికి తన వందనములు తెలియజేశాడు. వాళ్ళిద్దరూ కూడా తమ హర్షాన్ని వెళ్ళబుచ్చారు. ఎక్కడి నుండి నీ రాక నారదా? ఏదో కొత్త విశేషాలే ఉన్నట్లున్నాయి కదా అన్నాడు విష్ణుమూర్తి. ఒకసారి త్రిమూర్తులను దర్శించి వెళ్దామని వస్తూ ఉండగా కైలాసం వెళ్ళాను. తర్వాత ఇలా వైకుంఠం వచ్చాను.
శ్రీమన్నారాయణుని దర్శనం చేసుకుందామని వచ్చాను అన్నాడు నారదుడు. కైలాసంలో విశేషాలేమిటి నారదా? ఒక మంచి వింత తమాషా వార్తని మోసుకొచ్చాను స్వామి అన్నాడు నారదుడు. ఏమిటి నారద ఆ తమాషా వార్త అని అడిగాడు విష్ణుమూర్తి. ఆలస్యం చేయకుండా త్వరగా చెప్పు నారద అంది లక్ష్మీదేవి. మూషికుడు పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడని, అందుకు గణేశుడు ఒప్పుకొని మూషిక జాతిలో చేసుకోమని భూలోకం పంపించాడని చెప్పాడు నారదుడు. బాగుంది బాగుంది నారద, ఇది నిజంగా వింత వార్తే. అక్కడ భూలోకంలో మూషికుడు ఏం తమాషాలు చేస్తాడో చూద్దాం అన్నాడు విష్ణుమూర్తి నవ్వుతూ. అవును అంది లక్ష్మీదేవి కూడా. నారదుడు వైకుంఠంలో కూడా విష్ణుదేవుని దగ్గర లక్ష్మీదేవి దగ్గర సెలవు తీసుకొని సత్యలోకం బ్రహ్మదేవుని దగ్గరకు బయలుదేరతాడు. సత్యలోకం వెళ్ళి బ్రహ్మదేవునికి సరస్వతీదేవికి కూడా మూషికుడికి పెళ్లి వార్త చెబుతాడు నారదుడు. వారికి కూడా ఈ విషయం వింతగానే విచిత్రంగానూ అనిపిస్తుంది. ఏం జరుగుతుందో చూద్దామని వారు కూడా ఆసక్తిగా ఉన్నారు. ఇంకేం నారదుడికి కావలసినంత వినోదం అన్నాడు నవ్వుతూ బ్రహ్మదేవుడు. ఇది అందరికీ వినోదమే కదా తండ్రి, కాకుంటే నా పేరును వాడుతారు అందరూ అన్నాడు నవ్వుతూ నారదుడు. అందరూ నవ్వేస్తారు. అక్కడ కూడా సెలవు తీసుకొని నారాయణ నారాయణ అంటూ వెళ్ళిపోతాడు నారదుడు. భూలోకంలో దిగిన మూషికుడు, ఏంటో స్వామి, నేను అలా అడగగానే ఇలా దింపేశారు అనుకున్నాడు మూషికుడు. భూలోకంలో ఎండ మండిపోతుంది. మూషికుడు దిగిన చోట ఒక చెట్టు కానీ ఒక పుట్ట కానీ ఏమీ లేవు. ఒక మైదానంలా ఉంది. ఏంటి స్వామి ఇలాంటి దగ్గర దింపావు అనుకుంటూ చుట్టూ చూశాడు మూషికుడు. దూరంగా పంట పొలాలు, చెట్లు, చీమలు కనిపించాయి. మూషికుడు సంతోషంతో గబగబా అక్కడికి వెళ్ళి ఒక పెద్ద మర్రి చెట్టు కింద పొదలో చేరి అంతా గమనించసాగాడు. ఆ ఎండలో పాకుతూ రావడంతో ఒళ్ళంతా వేడిగా సెగగా అనిపించి దాహం వేసింది. చుట్టూ చూశాడు మూషికుడు. అంత దూరంలో పంటకాలువ ఒకటి కనిపించింది. అక్కడికి వెళ్ళి ఆ నీటిలో అటు ఇటు పొర్లాడి కాస్త నీళ్లు తాగి మళ్ళీ చెట్టు కిందకు వచ్చాడు. మళ్ళీ ఆకలి వేసింది మూషికుడికి. అక్కడికి కొంచెం దూరంలో మొక్కజొన్న కంకెలు కుప్పలుగా పోసి ఉన్నాయి. అక్కడ ఒక మనిషి కూడా ఎర్ర ఒక కర్ర పట్టుకొని కాపలా కూర్చొని ఉన్నాడు. అవి చూడగానే ఇంకొంచెం ఆకలి ఎక్కువైంది మూషికుడికి. వినాయక చవితికి స్వామితోటి భూలోకం వచ్చినప్పుడు రకరకాల పిండి వంటలు, రకరకాల పండ్లు, పలహారాలు అన్నీ స్వామికి భక్తులు పెడుతుంటే ఏ ఆటంకం లేకుండా తినేవాడు.
ఇప్పుడు అక్కడికి వెళ్ళాలంటే ఆ మనిషి కొడతాడేమో అని భయంగా ఉంది. ఆకలి బాగా దంచేస్తుంది. ఏం చెయ్యాలి అనుకున్నాడు మూషికుడు. ఇంతలో వెనుక నుండి తల మీద టప్పని బలంగా పడింది. ఏమీ తినకపోవటంతో నీరసంగా ఉండటం వలన కళ్ళు తిరిగి పడిపోయాడు. కొంతసేపటికి కళ్ళు తెరిచాక మూషికుడు తన ముందు నిల్చొని తన వైపే కోపంగా చూస్తున్న ఎలుకలను చూశాడు. తన మూషిక జాతి కళ్ళ ముందు నిలవటంతో సంతోషించాడు మూషికుడు. కానీ అవన్నీ తన వైపు కోపంగా చూస్తున్నాయి. ఒక ఎలుక చేతిలో కర్ర ఉంది. తన తల మీద మోచినట్లుంది. అందుకే తను పడిపోయాననుకున్నాడు మూషికుడు. ఎందుకు నా మీద ఇంత కోపం, నేనేం చేశాను అని అడిగాడు మూషికుడు. ఎవరు నువ్వు, ఎక్కడి నుండి వచ్చావు అని ఒక ఎలుక అడిగింది. వినాయకుడు తన గురించి ఎక్కడా చెప్పవద్దని చెప్పటం గుర్తొచ్చింది. నేను పొరుగురు నుండి తప్పిపోయి ఇలా వచ్చాను. నాకు ఇక్కడి వాతావరణం చాలా బాగా నచ్చింది. నన్ను కొన్నాళ్ళు ఇక్కడే ఉండనివ్వండి. మీరు ఒప్పుకుంటే ఇక్కడే ఉంటాను, లేదంటే వెళ్ళిపోతాను అన్నాడు మూషికుడు. ఎలుకలన్నీ కాస్త దూరంగా వెళ్ళి మాట్లాడుకుంటున్నాయి. తర్వాత వచ్చి మూషికుడిని ఇక్కడ ఉండమని చెప్తారు. మూషికుడు సంతోషించాడు. నాకు చాలా ఆకలిగా ఉంది అన్నాడు మూషికుడు. ఒక ఆడ ఎలుక మొక్కజొన్న కంకులు తెచ్చి ఇచ్చింది. అక్కడ కాపలాగా అతను ఉన్నాడు కదా, ఈ కంకులు ఎలా వచ్చాయి మీకు అని అడిగాడు మూషికుడు. మనుషులను మోసం చేసినందుకు కావలసినంత తెలివితేటలు మన దగ్గర ఉన్నాయి. అవి లేకుంటే మనం బ్రతికేది ఎలా అంది ఒక మగ ఎలుక. సరేలే, అవన్నీ ఎందుకు కానీ నువ్వు తిని కాసేపు విశ్రాంతి తీసుకో అని అంది ఇంకొక ఎలుక. ఎందుకో కానీ ఆ ప్రదేశం బాగా నచ్చింది మూషికుడికి. కడుపు నిండా తినడంతో నిద్ర బాగా ముంచుకొచ్చేస్తుంది. ఆ ఎలుక చూపించిన ప్రదేశంలో పడుకొని బాగా నిద్రపోయాడు. అలా ఎంతసేపు పడుకున్నాడో తెలియలేదు. ఏదో శబ్దం పెద్దగా వినిపించడంతో మెలకువ వచ్చింది మూషికుడికి. లేచి చూడగా అక్కడున్న మొక్కజొన్న కంకుల రాశిని కొంతమంది మనుషులు ఒక పెద్ద వాహనానికి ఎత్తుతున్నారు. మూషికుడికి మధ్యాహ్నం మర్యాదలు చేసిన ఎలుకలు ఒక్కటి కూడా కనిపించలేదు. పొద్దు చూస్తే సాయంత్రం అయింది. ఆ ఎలుకలు అన్నీ ఏమైనాయో, ఎక్కడికి వెళ్ళినాయో అర్థం కాలేదు. ఆ ప్రదేశమంతా చాలా అందంగా ఉంది. ఎలుకలను తోడు తీసుకొని ఆ ప్రదేశమంతా తిరిగి చూడాలని అనుకున్నాను. కానీ అక్కడ చూస్తే ఒక్కరు కూడా లేరు. అవి ఎప్పుడు వస్తాయో కూడా తెలియదు. ఒక్కసారిగా తనను వదిలి ఆ ఎలుకలన్నీ ఎక్కడికి వెళ్ళాయో అర్థం కాక వాటి కోసం ఎదురు చూస్తూ కూర్చున్నాడు మూషికుడు.
అక్కడున్న కంకులు వేస్తున్న వాహనం వెళ్ళిపోయింది. కొంతసేపటికి ఒక్కొక్కటిగా ఎలుకలన్నీ వచ్చాయి. వాటిని చూసి మూషికుడు, వీరంతా ఇప్పటి వరకు ఎక్కడికి వెళ్ళారు అని అడిగాడు. అదిగో అక్కడ చూడు, అతిపెద్ద అండీలోకి కంకులన్నీ ఎత్తేస్తున్నారు. మేము కూడా వారు చూడకుండా కొన్ని కంకులను సంపాదించి తీసుకొచ్చాము అంది ఒక ఎలుక. ఇక్కడ తినడానికి ఇంకా చాలా పంటలున్నాయి కదా, మరి ఇప్పుడు అవి తీసుకుంటేనేం తీసుకోకుంటేనేం అన్నాడు మూషికుడు. దేని రుచి దానిదే కదా, మళ్ళీ ఈ పంట ఎప్పుడు వస్తుందో, అప్పటి వరకు తినలేం కదా, అందుకే ఇలా తీసుకొచ్చి కొంతకాలం పాటు దాచుకుని తిందాం అంది ఇంకో ఎలుక. ఎంత జాగ్రత్త, ఎంత పొదుపు అని వాటి తెలివికి ఆశ్చర్యపోయాడు మూషికుడు. సంతోషించాడు కూడా. రేపు ఈ ప్రదేశమంతా తిరిగి చూపిస్తాను, చాలా బాగుంటుంది చూడు అని మూషికుడు అడగకముందే ఎలుక చెప్పింది. తన మనసులో అనుకున్న కోరికను ఆ ఎలుక చెప్పటంతో సంతోషించాడు మూషికుడు. మళ్ళీ తినడానికి ఏవో పదార్థాలు ఇచ్చారు మూషికుడికి. ఆ ఎలుక కూడా తిన్నాయి. ఆ మర్నాడు ఉదయం మూషికుడు నిద్ర లేచేటప్పటికీ మళ్ళీ ఎలుకలు ఒకటిగా కనిపించావు, ఒక్కటి కూడా కనిపించవు. ఆ ప్రదేశమంతా తిప్పి చూపిస్తాను అని చెప్పిన ఎలుక ఏమైందో తెలియదు. ఆ ఎలుకలు పెట్టింది తినటం, కూర్చోవటం తప్ప అంతకంటే చేసేదేమీ లేదు. మూషికుడికి విసుగు పుట్టింది. ఈ ఎలుకలు అతి జాగ్రత్త ఎక్కువైపోయింది అనుకున్నాడు. ఈ ఎలుకలతో పెట్టుకుంటే తను ఇక్కడే ఏమీ చూడలేడు. అందుకే తనే వెళ్ళిపోయి అంతా చూసి రావాలని అనుకున్నాడు మూషికుడు. అలా అనుకోవటమే తడువుగా ఆ ప్రదేశాలను చూసి వద్దామని బయలుదేరాడు. కానీ అంతలోనే బిలబిలమంటూ ఎలుకలన్నీ వచ్చేశాయి. ఎక్కడికి బయలుదేరావు అని అడిగాయి. ఈ పొలమంతా ఒకసారి చూసి వస్తానని మూషికుడు చెప్తాడు. పొలమంతా పుచ్చులు బిగించి ఉన్నాయి. ఉచ్చులో కాని నువ్వు పడ్డావంటే వండుకుని తింటారు ఉచ్చి వేసిన కాపలా కాస్తున్న మున్నులు అంది ఒక మగ ఎలుక. ఉచ్చులు వేయటం ఏంటి, ఎందుకు వేస్తారు? ఎందుకంటావే అని వారు వేసుకున్న పంటను మనం పాడు చేస్తుంటే వాళ్ళు చూస్తూ ఊరుకుంటారా మరి అంది ఒక పెద్ద ఆడ ఎలుక. అవును మరి, అది కూడా తప్పే కదా అన్నాడు మూషికుడు. ఉత్త అమాయకుడులా ఉన్నావే, ఏమీ తినకుండా మనం ఎలా బ్రతకగలం? మనల్ని పుట్టించిన ఆ భగవంతుడు మనకి ఏదోలా బ్రతుకు తెరువు చూపించాలి కదా. కానీ ఆయన అది మరిచిపోయాడు. అందుకే మనకు ఈ తిప్పలు అంది ఇంకో ఎలుక. అడుగడుగునా గండాలు, చావు భయాలు అన్నింటినీ తెలివిగా తప్పించుకుంటూ బ్రతకాలి, లేదా బలి కావాలి, అదే మన జీవితం అని ఇంకొక ఎలుక. గండాలేమిటి అని వింతగా అడిగాడు మూషికుడు.
వాళ్ళు చేసిన పంటను మనం నాశనం చేస్తున్నామని ఆహారంలో మందు కలిపి తెచ్చిపెడతారు. ఇంకా పాములు ఒక పక్క, పిల్లులు ఒక పక్క మనల్ని తినడానికి కాచుకొని ఉంటాయి. ఇంకా ఇలాంటి ఆపదలు చాలానే ఉన్నాయి. అందుకే ఇన్ని జాగ్రత్తలు చెప్తున్నాం. అవును, నాకు తెలుసు కదా అన్నాడు మూషికుడు తన మీద అనుమానం రాకుండా. కానీ ఎందుకైనా మంచిది, తను కూడా ఇక్కడ ఉన్నవన్నీ రోజులు కొంచెం జాగ్రత్తగా ఉంటే మంచిది అనిపించింది మూషికుడికి. ఒక పెళ్లి కాని మగ ఎలుకను మూషికుడికి తోడుగా పంపి అన్నీ చూపించమని చెప్పాయి ఆ ఎలుకలన్నీ. ఇది చాలా పెద్ద పొలము. ఇక్కడ చాలా పంటలు వేసి ఉన్నాయి. కూరగాయలు కూడా వేసి ఉన్నాయి. కొన్ని పండ్లు చెట్లు కూడా ఉన్నాయి. మూషికుడికి తోడుగా వచ్చిన ఎలుక అన్నీ చూపించుతూ ఎక్కడెక్కడ ఉచ్చులు వేసి ఉన్నాయో జాగ్రత్తగా చెప్తూ చూపించసాగింది. అలా చూస్తూ ఒక పెద్ద మామిడి చెట్టు కిందకు వచ్చాయి. ఆ చెట్టు నిండా మామిడి పండ్లు ఇరగకాసి ఉన్నాయి. మామిడి పండ్లు చూడగానే మూషికుడికి తినాలని నోరూరుతుంది. ఇంత రుచిగల మామిడి పండ్లు ఉండగా నాకు నిన్న మొక్కజొన్న కంకులు ఎందుకు ఇచ్చారు అని అడిగాడు మూషికుడు. ఆ మామిడి పండ్లు కోసుకొని తినటం అంత సులువు కాదు అంది ఎలుక. ఏం, ఎందుకని అని అడిగాడు మూషికుడు. అదిగో అక్కడ చూడు, చెట్టు కింద మంచం మీద కూర్చున్న ఒక మనిషి వైపు చూపించింది ఆ ఎలుక. అతని చేతిలో ఒక కర్ర కూడా ఉంది. మూషికుడికి మనసంతా మామిడి పండ్ల మీదనే ఉంది. ఇప్పుడు ఎలా అవి తినడం అని మూషికుడు అడిగాడు. అదిగో అక్కడ తాడి చెట్టు దగ్గరకు వెళ్ళి ఆ పొదలో దాక్కోనుండు. నేను ఎలాగోలా నీకు మామిడి పండ్లు తీసుకొచ్చి ఇస్తాను అంది ఎలుక. ఇంతలో ఆ చెట్టుపై ఉన్న ఉడత మామిడి పండు కోస్తుండగా ఆ మామిడి పండు కింద పడిపోయింది.